శ్రీరామ్. ప్రస్తుత కాలంలో ఆడపిల్లల మీద అత్యాచారాల సంఖ్య పూర్వకాలంతో పోలిస్తే బాగా పెరుగుతోందని చెప్పక తప్పదు. ఏ ఆడపిల్ల మీదైనా అత్యాచారం జరిగినప్పుడు మహిళా సంఘాల వారు కానీ, మానవతావాదులు కానీ రోడ్ల మీదకు వచ్చి ఆ దుర్మార్గుడిని పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలి అంటూ నినాదాలు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వాడిని పట్టుకోవాల్సిందే, కఠినమైనటువంటి శిక్ష విధించవలసిందే, అందులో ఏమాత్రము సందేహం లేదు. మరి ఆ బాధితురాల పరిస్థితి ఏమిటి? ఒక్కొక్కసారి ఆమె వాళ్ళ చేతులలో చనిపోతూ ఉన్నది. ఏ పరిస్థితుల్లోనైనా బ్రతికితే జీవచ్ఛవంలాగా బ్రతకవలసినటువంటి పరిస్థితి. అలా బ్రతకలేక ఒక్కొక్కసారి ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉన్నారు. కామాతురాణం న భయం న లజ్జ. కామాతురతతో ఉన్నటువంటి వాడికి, కామ పిశాచి అయినటువంటి వాడికి ఎలాంటి భయము ఉండదు. మరణశిక్ష పడుతుందని తెలిసినా భయం ఉండదు. వాడి కోరికను తీర్చుకునే తీరుతాడు. ఎలాంటి సిగ్గు కూడా వాడికి ఉండదు. కాబట్టి అత్యాచారం జరిగిన తరువాత రోడ్ల మీదకు వచ్చి మనమందరము నినదించేదానికంటే కూడా అసలు అత్యాచారాలు జరగటానికి సమాజంలో ప్రేరణ కలిగించేటటువంటి అంశాలు ఏమిటి అని ముందుగా వాటిని మనం కనుగొని వాటిని నియంత్రించే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి నేటి సినిమాలు చూడండి. అందులో కథానాయికలు, వాళ్ళకి సహకరించేటటువంటి సహనటీమణులు ఒక వంతు దుస్తులు మాత్రమే ధరిస్తూ మూడు వంతుల శరీర భాగాలని కనిపించే విధంగా నటిస్తూ ఉన్నారు. కొన్ని టీవీ ఛానళ్లలో కొంతమంది నటీమణులు చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, నటిస్తూ ఉన్నారు. మరి ఫోనుల సంగతి చెప్పనే అక్కర్లేదు. నేటి యువకుల చేతులలో ఫోను లేకుండా ఉండే అవకాశం లేదు. కొంతమంది యువకులు తల్లిదండ్రుల యొక్క నియంత్రణ లేనటువంటి వారు కానీ, ధనమదాంధులైనటువంటి వారు కానీ, కామ పిశాచులైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇలాంటి అశ్లీలమైనటువంటి దృశ్యాలను సామాజిక మాధ్యమాలలో చూస్తూ ప్రేరణ చెంది వాళ్ళ యొక్క కోర్కెను తీర్చుకోవటం కోసమని ముక్కుపచ్చలారనటువంటి పసిపిల్లలనైనా సరే తీసుకుని వెళ్ళిపోయి అత్యాచారాలకి ఒడిగడుతూ ఉన్నారు.
మరి సామాజిక మాధ్యమాలలో కనిపించే ఇలాంటి అశ్లీలమైనటువంటి దృశ్యాలను ముందుగా నియంత్రించే విధంగా మనం నినదించినట్లయితే అత్యాచారాల సంఖ్యని 90% వరకు తగ్గించవచ్చు. పూర్వకాలంలో ఇలాంటి సామాజిక మాధ్యమాలు లేవు కాబట్టి అంతగా అత్యాచారాలు జరిగేవి కావు. మరి ప్రస్తుత సమాజంలో సామాజిక మాధ్యమాల సంఖ్య బాగా పెరుగుతూ ఉన్నది. అనేక రకాలైనటువంటి సామాజిక మాధ్యమాలు ఉన్నాయి. వాటిలో అశ్లీలమైనటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటినే చూసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాటిని గనక నియంత్రించగలిగినట్లయితే 90% ఖచ్చితంగా అత్యాచారాలను అరికట్టే అవకాశం ఉంటుంది. ఆ విధంగా విజ్ఞులైనటువంటి పాలకులు కానీ, మానవతావాదులు కానీ, న్యాయాధికారులు కానీ వీళ్ళంతా కూడా ఆలోచన చేసి వాటిని నియంత్రించే ప్రయత్నము చేతుముగాక. జై శ్రీరామ్.